Hindu dharma ప్రేక్షకులకు నమస్కారం. భారతదేశ సంస్కృతి, సంప్రదాయాలు, దేశభక్తిని మేళవిస్తూ విద్యాభారతి విజ్ఞాన కేంద్రంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం మరియు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను స్మరించుకుంటూ బాలగోపాలుడి లీలలను చాటి చెప్పిన ఈ దివ్య వేడుకను ఇప్పుడు వీక్షిద్దాం. హైదరాబాద్లోని బడంగ్పేట్ పంచాయతీ పరిధిలో ఉన్న విద్యాభారతి విజ్ఞాన కేంద్రంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం, శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు కలగలిపి జరిగాయి. శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాల్లో చిన్నారులు కృష్ణుడి గోపికల వేషధారణలో చేసిన నృత్యాలు మంత్రముగ్ధులను చేశాయి. దాండియా, లెజిమ్స్ ప్రదర్శనలు ప్రత్యేకంగా ఆకర్షణగా నిలిచాయి. ఉట్టికొట్టే కార్యక్రమంలో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని వేడుకలకు మరింత అందాన్ని తెచ్చారు.
భావములోన.